Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడదామండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో అయితే ఆర్టికల్ అయితే ప్రచురించారు. ఈ నెలలోనే మెగా డిఎస్సీ notification అని చెప్పేసి పాఠశాల విద్యలో విప్లవాత్మక సంస్కరణలు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల వర్క్షాప్లో లోకేష్ అని చెప్పేసి అయితే ఉంది. సో దాని గురించి మనం కంప్లీట్గా స్టెప్ బై స్టెప్గా డిస్కస్ చేద్దామండి. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి గైస్, మీకైతే కంప్లీట్గా విషయం అయితే అర్థమవుతుంది. పాఠశాల విద్యలో విప్లవాత్మక సంస్కరణలు తెస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈ నెలలోనే మెగా డిఎస్సీ notification ఇవ్వనున్నట్లు చెప్పారు. ఈ నెలలోనే మెగా డిఎస్సీ notification అంట. ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ జీవో 117కు ప్రత్యామ్నాయం పాఠశాలల మౌలిక సదుపాయాలపై కూటమి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో సోమవారం ఉండవల్లిలో నివాస వర్క్షాప్ నిర్వహించి విద్యారంగంలో ఎలాంటి మార్పులు చేపడితే బాగుంటుంది దానిపై వారి నుంచి అభిప్రాయాలు స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వ విద్యా వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేసి దేశంలోని ఏపీ విద్యా వ్యవస్థ నంబర్ 1 చేయాలన్న సీఎం చంద్రబాబు లక్ష్యానికి అనుగుణంగా సంస్కరణలు శ్రీకారం చుట్టామన్నారు. తాను యువగళం పాదయాత్ర చేసినప్పుడు జీవో 117 వల్ల కలిగిన దుష్ఫలితాల గురించి అనేక మంది తన దృష్టికి తెచ్చారని గుర్తు చేశారు. జీవో 117 పేరుతో వైసీపీ ప్రభుత్వం చేసిన నిర్వాకం వల్ల గత 5 ఏళ్లలో ప్రభుత్వ పాఠశాలలో 12 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయినట్లు తెలపడం జరిగింది. వారంతా ప్రైవేట్ పాఠశాలలో చేరారని చెప్పారు. నేషనల్ అచీవ్మెంట్ సర్వే నివేదిక ప్రకారం జాతీయ సగటులో పోలిస్తే ఏపీ పాఠశాల విద్యలో ఎక్కువ మంది అభ్యసన అంతరం ఏర్పడిందని, 3వ తరగతి విద్యార్థుల్లో భాషా సబ్జెక్టులు 57% మంది, గణితంలో 54 మంది మాత్రమే అంచనా మేరకు మెరుగ్గా ఉన్నారని తెలపడం అయితే జరిగింది. జాతీయ సగటుతో పోలిస్తే 5 నుంచి 8% తక్కువని తెలిపారు. పై తరగతుల్లో ఈ అంతరం ఇంకా ఎక్కువగా ఉందన్నారు. అసర్ 2024 నివేదిక రాష్ట్రంలో ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీలో బహిర్గతం చేసిందని చెప్పారు. ఫెర్మారెసిడెన్స్ గ్రేడియంట్స్ ఇండెక్స్ నివేదిక ప్రకారం టీచర్ విద్యా శిక్షణలో ఏపీ 60 పాయింట్లు సాధించిందన్నారు. నియోజకవర్గాల్లో మోడల్ స్కూల్స్ అని చెప్పేసి గత వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పులకు సరిదిద్దేందుకు జియో 117 రద్దు చేసి ప్రత్యామ్నాయాలు తీసుకొచ్చి ఏర్పాట్లు చేస్తున్నామని తెలపడం జరిగింది. ఇక్కడ ప్రజాప్రతినిధుల సూచనలు ఇవి అని చెప్పేసి ప్రభుత్వ పాఠశాలలో కనీస స్థాయిలో అయిన విద్యార్థుల సంఖ్య ఉంటే ఇబ్బందులుండవని దీనికి ఎమ్మెల్యేలు చొరవ తీసుకోవాలని కొణతాల రామకృష్ణ అన్నారు. శివారు ప్రాంతాలున్న గ్రామాల్లో విద్యార్థులు రవాణా ఇబ్బంది లేకుండా చూడాలని బండారు సత్యనారాయణమూర్తి కోరడం జరిగింది. మోడల్ ప్రైమరీ స్కూల్ కనీస విద్యార్థుల సంఖ్య 45 చేయాలని లోకం మాధవి సూచించారు. గురుకుల పాఠశాలలు పెంచాలని కొవ్వూరు ఎమ్మెల్యే వెంకటేశ్వరరావు ప్రభుత్వ పాఠశాలలు, కాలేజీల విద్యారంగం ఎంసెట్, ఐఐటి కోచింగ్ నిర్వహించాలని కొండారావు కోరడం జరిగింది. అదనపు తరగతి గదుల నిర్మాణానికి మంగళవారం ప్రణాళిక అమలు చేస్తామని కాళ శ్రీనివాస్ అయితే సూచించారు. సో ఇది ఇలా ఉండగా దీంట్లో మెగా డిఎస్సికి సంబంధించి అయితే ఒకటే పాయింట్ అయితే మెన్షన్ చేశారు. అది కూడా మెగా డిఎస్సి ఈ నెలలోనే కంప్లీట్గా చేస్తామని చెప్పడమే జరిగింది.
సిబిఎస్ఈపై విద్యార్థులు మాక్ పరీక్ష నిర్వహిస్తే 90% మంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారని తెలిపారు. ఇది ఐబీ సిలబస్ పేరుతో రూపాయలు 5 కోట్లు దుర్వినియోగం చేశారని ఆరోపించారు. ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అందరం కలిసికట్టుగా పనిచేద్దామని పిలుపునిచ్చారు. విద్యారంగంలో ఉత్తమ విధానాల అమలుకు టీచర్ల విదేశాలకు పంపుతామన్నారు. అంతర్జాతీయంగా వస్తున్న మార్పులపై కొందరు టీచర్లు పోలాండ్లో అధ్యయనం చేస్తారని తెలిపారు. దేశంలోని అత్యున్నత ప్రమాణాలతో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక మోడల్ స్కూల్ను ఏర్పాటు చేస్తామన్నారు. రాబోయే 5 ఏళ్లలో అన్ని ప్రభుత్వ పాఠశాలలు కంప్యూటర్ ల్యాబ్స్, బెంచీలు, తాగునీరు, మరుగుదొడ్లు పూర్తి స్థాయిలో అందుబాటులో తెస్తామన్నారు. గంజాయి, డ్రగ్స్ నివారణ, డ్రగ్స్ వద్దు బ్రో పేరుతో ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. ఈ నెలలోనే మెగా డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తామని మంత్రి వెల్లడించారు. సో ఇది గైస్, చూడాలి మరి ఈ నెలలో మెగా డిఎస్సీ నోటిఫికేషన్ అనేది వస్తుందా రాదా అని చెప్పేసి. యా, వీడియో అయితే ఇంతే గైస్. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.